డియర్ ఫ్రెండ్స్, గతంలో మనం హెల్త్ కార్డుని కనుక మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే ehsap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి మన ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసుకుని దాని ద్వారా మనకి లాగిన్ అయిన తర్వాత అందులో హెల్త్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవడం జరిగేది. అందులో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మనం కరెక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉండేది. అయితే దాన్ని అప్పుడు Doctor YSR health scheme health care ట్రస్ట్గా ఉండేది. ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వారు దాని స్థానాన EHS AP అనేటువంటి ఒక యాప్ని డిజైన్ చేయడం జరిగింది. అయితే ఈ యాప్ని మనం ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అలాగే దానిలో ఉన్న విషయాల గురించి మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. తర్వాత మనకు యాప్ని ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాము. అందులో మొదటగా మనం ఏం చేయాలంటే ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్లో EHS AP అనేటువంటి మనం టైప్ చేస్తే ఇక్కడ మనకి EHS AP అనేటువంటి క్యాప్ లెటర్స్లో ఒక యాప్ మనకి కనిపిస్తుంది. దీన్ని మనకు ఆల్రెడీ ఇన్స్టాల్ అయింది. ఇక్కడ ఇన్స్టాల్ అవ్వడం వల్ల మనకి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే ఇక్కడ మనకి AHCT అనేటువంటి నెంబర్గా పేరు కనపడుతుంది. AHCT అంటే ఏంటంటే ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్. గతంలో ఇది వైఎస్ఆర్ హెల్త్ కేర్ ట్రస్ట్గా ఉండేది. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ కేర్ ట్రస్ట్గా మార్చారు. ఇక్కడ మనకి 3 డాట్స్ ఉంటాయి. ఇక్కడ ఎంటర్ చేయగానే మనకి ఫస్ట్ అడ్రస్ వస్తుంది, మన ఫోటోతో అడ్రస్ వస్తుంది. ఇక్కడ కార్డ్ నెంబర్ ఉంటుంది. కార్డ్ నెంబర్ కింద మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ మన హెల్త్ కార్డులు ఎవరెవరికి ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత రీసెంట్ ఐపీ కేసు, గతంలో మనకి ఇందులో ఉన్నటువంటి ఎవరికైనా మనం ఏదన్నా ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే దాని వివరాలు ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత రీసెంట్ ఓపీ కేసు, ఆ కేసు సంబంధించిన ఓపీ ఏమైతే వివరాలు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. తర్వాత ఇక్కడ మన డాట్ మనం క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్యామిలీ హెల్త్ రికార్డ్స్ అని చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే సెలెక్ట్ మెంబర్ ఆల్ మనకి ఇండివిజువల్గా కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఎవరెవరికి మనకి హెల్త్ కార్డులో సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయో, ఎవరికైనా ట్రీట్మెంట్ జరిగినట్లయితే దాని యొక్క వివరాలు ఇక్కడ మొత్తం డీటెయిల్గా ఇవ్వబడుతూ ఉంటాయి. ఏ టైంలో, ఏ డేట్లో, ఏ సంవత్సరం చేయించారో దాని యొక్క రికార్డు అంతా కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఏమైనా చేయించుకున్న వారు ట్రీట్మెంట్ వివరాలు వస్తాయి. అదే ఎవరికైనా చేయించినప్పుడు వాళ్ళప్పటికి చేయించకపోతే నో హెల్త్ రికార్డ్స్ ఫౌండ్ అని మనకి ఇక్కడ ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడ హాస్పిటల్ సెర్చ్లో మనకి ఇక్కడ హాస్పిటల్ సెర్చ్లో మనకి 4 రకాల మనకి స్టేట్స్ కనపడతాయి. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ. మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి చెప్పగానే కింద సెలెక్ట్ డిస్ట్రిక్ట్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మొత్తం డిస్ట్రిక్ట్స్ యొక్క పేర్లు హైలైట్ అవుతూ ఉంటాయి. ఇందులో మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నప్పుడు దాన్ని ఎంటర్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం hospitals, government hospitals and speciality hospitals అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. తర్వాత ఇక్కడ సెలెక్ట్ స్పెషాలిటీ అంటే ఇక్కడ మనకి ఏ ఏ డిసీజ్ ఉందో డిసీజ్ సంబంధించినటువంటి కార్డియాలజీ, తర్వాత డెంటల్ సర్జరీ, అలాగే ఈఎన్టీ సర్జరీ, ఇలా రకరకాల మనకి ఏ డిసీజ్ ఉందో డిసీజ్ సంబంధించినటువంటి హాస్పిటల్స్ కావాలో అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ నేను ఈఎన్టీ సర్జరీ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఈ జిల్లాలో, ఈ స్టేట్లో, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈఎన్టీ సంబంధించినటువంటి speciality hospitals and government hospital list మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దీనిలో నచ్చినటువంటి హాస్పిటల్ యొక్క వివరాలు ఇందులో తెలిస్తే దాని ప్రకారం మనం మీకు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళే అవకాశం ఉంది. తర్వాత మనకి view health card, view health card కనుక మనం టచ్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఎవరెవరు కార్డ్స్ ఉన్నాయో వారి యొక్క నేమ్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ దీని మీద మన ప్లస్ని మనం నొక్కితే ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆ కార్డుకు సంబంధించినటువంటి వివరాలు మనకి పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతాయి. ఇందులో మనకి చూడండి, కార్డ్ని చూసినట్లయితే ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ స్కీమ్ అని ఉంది. Government of Andhra Pradesh health card, మన నెంబర్ ఉంటుంది, అలాగే మన పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే తర్వాత బ్లడ్ గ్రూపు, మన ఐడి, కింద వచ్చి ఇక్కడ మన యొక్క అడ్రస్, హౌస్ అడ్రస్ ఎక్కడైతే ఇచ్చామో అడ్రస్ ఉంటుంది. అయితే ఇక్కడ పేరు doctor YSR Aarogyasri health care trust అని ఉంది. ఇంకా దీన్ని మనం యాప్ని ఇంకా చేయాలి కాబట్టి తర్వాత దాని పేరు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్గా మారుతుంది. ఈ రకంగా ప్రతి ఒక్కరి కార్డు మనకి డౌన్లోడ్ అవుతుంది. తర్వాత కార్డ్ సెర్చ్. కార్డ్ సెర్చ్ అంటే మనకి నెంబర్ తెలుసున్నట్లయితే ఎవరిదైనా కార్డు సెర్చ్ చేయాలంటే ఇక్కడ కార్డ్ టైప్ రాసి చూస్తారు. ఎంప్లాయీ హెల్త్ కార్డా లేదా జర్నలిస్ట్ కార్డా లేదా పెన్షన్ కార్డా చూస్తారు. ఇక్కడ ఎంప్లాయీ కార్డు కాబట్టి కార్డుని చేసిన వెంటనే ఇక్కడ మన నెంబరు ఏదైతే తెలిసిందో నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి స్టేటస్ గెట్ స్టేటస్లో కొడితే దానికి సంబంధించినటువంటి కార్డు యొక్క డీటెయిల్స్ మనం కరెక్ట్ నెంబర్ కొడితే ఆ కార్డుకి లింక్ అయినటువంటి వారి యొక్క వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. తర్వాత కేస్ సెర్చ్. కేస్ సెర్చ్ అంటే ఇక్కడ ఇంతకుముందు మన గతంలో ఎవరికైనా మన ఆపరేషన్ కానీ చేయించినట్లయితే ఇక్కడ దానికి సంబంధించి ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ అంటే ఈహెచ్ఎస్ అంటే హెల్త్ ఎంప్లాయీస్ పెన్షనర్స్ సంబంధించింది, డబ్ల్యూజేహెచ్ఎస్ అంటే జర్నలిస్ట్ సంబంధించిన వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీము. ఇందులో వారి యొక్క వివరాలు ఎంటర్ చేస్తారు. తర్వాత ఇక్కడ వారి యొక్క కేసు నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ నెంబర్ని ఎంటర్ చేసి గెట్ స్టేటస్లో కొడితే ఆ కేసు యొక్క వివరాలు మనకి వస్తూ ఉంటాయి. తర్వాత నియర్ బై అనే ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఏంటంటే బ్లడ్ బ్యాంక్కి, ఫార్మసీకి నియర్ బై ఉన్నటువంటి ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయో మనకి ఇందులో డిస్ప్లే అవుతుంటాయి. ఉదాహరణ బ్లడ్ బ్యాంక్ తీసుకున్నప్పుడు ఇక్కడ సెలెక్ట్ డిస్టెన్స్ చూపి అడుగుతారు. ఇక్కడ 2 kilometres, 4 kilometres, 6 kilometre, 10 kilometres. ఉదాహరణ 10 కిలోమీటర్స్ లోపల మనం ఎంటర్ చేసినప్పుడు ఈ 10 కిలోమీటర్స్ లోపల ఎక్కడైతే మనకి బ్లడ్ బ్యాంక్ ఉందో అక్కడ మనకి రెడ్ మార్కులు కనపడతాయి. ఆ రకంగా మనకి బ్లడ్ బ్యాంకులు దగ్గరలో ఉన్నవి కూడా తెలుస్తూ ఉంటాయి. తర్వాత ఫార్మసీ తీసుకున్నప్పుడు దానికి కూడా సేమ్ డిస్టెన్స్ అడుగుతారు. దీనికి డిస్టెన్స్ 2 kilometres, 4 kilometres, 6 kilometres, అలాగే 10 కిలోమీటర్స్ ఉన్నాయి. ఉదాహరణకు నేను డిస్టెన్స్ 2 కిలోమీటర్స్ పెట్టుకున్నట్లయితే ఆ 2 కిలోమీటర్స్లో ఉన్నటువంటి ఎన్ని ఫార్మసీస్ ఉన్నాయో అన్నీ కూడా మనకి ఇక్కడ రెడ్ కలర్లో మనకి చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఈ రకంగా మనకి ఫార్మసీ మనకి 2 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. మెడికల్ రియంబర్స్మెంట్లో మనం సెలెక్ట్ మోడ్ టైప్ ఇక్కడ ఆన్లైన్, ఆఫ్లైన్. ఆన్లైన్లో అయితే ఆన్లైన్లో ఉన్నటువంటి వాటికి ఎన్రోల్ నెంబర్, ఎన్రోల్ నేము, ఏ ఎంఆర్ డీటెయిల్స్ మనకి వస్తాయి. ఆఫ్లైన్లో కూడా మనకి దాని యొక్క నెంబరు ఎంటర్, ఎంఆర్ నెంబర్ని కనుక మనకి ఎంటర్ చేసి దాని స్టేటస్ కూడా మనం తెలుసుకోవచ్చు. తర్వాత FAQS అంటే మనకి దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్కి, రిలయబుల్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా మనం స్టడీ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే ఈ క్వశ్చన్కి మనం చేసుకుంటే మనకి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. తర్వాత గ్రీవెన్స్ హిస్టరీ. గ్రీవెన్స్ హిస్టరీ అంటే ఇక్కడ మనకి సంబంధించినటువంటి గ్రీవెన్స్ ఇంకా మనకి ఇంకా దీన్ని అప్డేట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మనకి ఏమీ డిస్ప్లే అవ్వట్లేదు. తర్వాత దీని యొక్క గ్రీవెన్స్ వస్తుంది. తర్వాత రేజ్ కమ్ గ్రీవెన్స్, మనకి ఈ ఏదైనా గ్రీవెన్సీలో మనం ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా సజెషన్ కానీ ఇవ్వాలనుకున్నప్పుడు ఇక్కడ మనం ఇవన్నీ సెలెక్ట్ చేసుకుని స్టేటు, తర్వాత డిస్ట్రిక్ట్, ఇలా ప్రతిదాన్ని మనం సెలెక్ట్ చేసుకున్న హాస్పిటల్, అక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళారో దానికి సంబంధించినటువంటి మనం ఇలాగా వేసుకున్న తర్వాత ఎన్యాము ఇలాంటి మనకు సంబంధించిన ఫొటోస్ కూడా మనం ఇందులో పెట్టి దీంట్లో సబ్మిట్ చేస్తే మనకి గ్రీవెన్స్ రేజ్ అవుతుంది. దానికి సంబంధించిన సమాధానాలు అవ్వడం జరుగుతాయి. స్కీమ్ కవరేజ్ సంబంధించినటువంటి ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్కి సంబంధించినటువంటి వివరాలు, ఇలా కొన్ని వివరాలు ఇందులో పొందుపరచడం జరిగింది. ఇదంతా మనకి చదివినట్లయితే మొత్తం అన్నీ కూడా మనకి డీటెయిల్గా అన్నీ తెలుస్తూ ఉంటాయి.
తర్వాత కాంటాక్ట్ అస్, ఎవరికి ఏదన్నా మనకి ట్రస్ట్, కేర్ ట్రస్ట్ వాళ్ళ నెంబర్స్, అలాగే మనకి హెల్త్కి సంబంధించిన వారి యొక్క ఇంపార్టెంట్ నెంబర్స్ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. తర్వాత లాస్ట్గా సైన్ అవుట్, అంటే ఇందులో మనం సైన్ అవుట్ అయినట్లయితే అది సైన్ అవుట్ అవ్వడం. తర్వాత మళ్ళీ మనం ఎవరిదైనా వేరే వాళ్ళది లాగిన్ అవ్వాలంటే సైన్ అవుట్ అవ్వి తద్వారా వేరే వాళ్ళది మనం లాగిన్ అయ్యి కూడా వారి యొక్క కార్డ్స్ కూడా మనం డౌన్లోడ్ చేయొచ్చు. ఈ రకంగా కొత్త గవర్నమెంట్ వారు యాప్ని తయారు చేసి ఇచ్చారు. దీనివల్ల చాలా ఉపయోగకరంగా ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని యూజ్ చేసుకుని ఈ కార్డ్స్ దీని యొక్క హెల్త్ కార్డ్ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you friends.